శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. గురుకృపాహి కేవలం. ybrant bhakti ప్రేక్షకులకు dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. దైవ దర్శనం అయ్యాక గుడి ఆవరణలో ఎందుకు కూర్చోవాలి? గుడి ఆవరణలో ఎందుకు కూర్చోవాలి అనే దానికి ప్రశ్నకు సమాధానం ఏమిటి అంటే, గుడి దగ్గరికి మనం చుట్టపు చూపుగా వెళ్ళడం లేదు, వెళ్ళకూడదు. ఆ వెళ్ళాం, ఓ దర్శనం చేసుకున్నాం, వచ్చేసాం అన్నట్లుగా కాకుండా అక్కడ కాసేపు మనం ఆ సకారాత్మక శక్తిని స్వీకరించాలి. అక్కడ ఒక పదకొండు ప్రదక్షిణలు. ప్రదక్షిణ కలియుగంలో ఆపస్తంభ గుహ్య సూత్రం అద్భుతమైనటువంటి ఒక మాట చెప్తుంది. కలియుగంలో దైవానుగ్రహాన్ని ఎలా మనం పొందాలి అంటే, చాలామంది ఏమనుకుంటారంటే పలానా వ్యక్తి ఉపాసన ఉంది, ఆ ఉపాసన అతను చేస్తున్నాడు, అతనికి బోల్డంత శక్తి వచ్చేస్తుంది, నాకు రావట్లేదు అనుకుంటారు. కలియుగంలో దైవానుగ్రహం పొందడానికి ప్రదక్షిణ, స్తోత్రము, తర్వాత అనుష్ఠానము, మూడు ప్రక్రియలు చెప్పారు. మొట్టమొదటిది గుడిలో ప్రదక్షిణ. గుడిలో మనం ప్రదక్షిణం చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ సకారాత్మక శక్తిని మనం స్వీకరిస్తాం. కాసేపు అక్కడ కూర్చుంటే ఆ శక్తి మనలో నిక్షిప్తం అవుతుంది. కాసేపు అక్కడ దాన్ని ఆస్వాదించాలి, ఒక ధ్యానంలో గడపాలి. పోనీ కూర్చోవడంలో ఆంతర్యం అక్కడ పిచ్చాపాటి కబుర్లు వాడినవాళ్ళలో వీళ్ళలో తిట్టడం కాదు. అక్కడ కూర్చుని ఆ దైవ ధ్యానాన్ని ఇంకొక ఒక పాజిటివ్ ఎనర్జీని పెంచుకుంటూ పెంచుకోవడం కోసం గుళ్ళో కూర్చోవాలి. అక్కడ యంత్రం నుంచి వచ్చిన శక్తి దానికి మీ యొక్క అనుష్ఠాన శక్తిని కలిపి దాన్ని మీరు ఆనందంగా ఇంటికి తీసుకువెళ్ళాలి. మీరు ఒక చక్కటి సువాసన కలిగినటువంటి పువ్వు ఒకటి మీరు తీసుకున్నారనుకోండి, మీ చేతిలో ఉందనుకోండి, ఆ పువ్వు యొక్క సువాసన మీకు మాత్రమే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న అందరికీ వస్తుంది. అలాగనే మీరు ఎప్పుడైతే ఆలయానికి వెళ్ళి అక్కడ కూర్చుని కాసేపు ఆ ధ్యానం చేసుకుని అక్కడ ఉన్న యంత్రశక్తికి మీ అనుష్ఠాన శక్తిని జోడించారో మీతో ఉన్న చుట్టుపక్కల వారందరూ కూడా ఆహ్లాదాన్ని పొందుతారు. ఇది మంత్రము యంత్రముకున్నటువంటి గొప్పతనం. ఆ ఆరా, ఆ ఓరా ఏదైతే ఉందో అది మీ నుంచి అందరికీ వ్యాపిస్తుంది. వాళ్ళు అంతే ఆనందంగా ఉంటారు. ఇలా నిత్యము గుడికి వెళుతున్నాడు అనుకోండి ఒక వ్యక్తి, అతనిలో ఉన్నటువంటి ఆ ఓరా ఏదైతే ఉందో సకారాత్మక శక్తి స్థిరంగా ఉంటుంది. అతను ఎక్కడికి వెళ్ళినా ఆనందంగా ఉంటాడు. అతను ఎక్కడికి వెళ్ళినా చుట్టుపక్కల వాళ్ళని ఆనందంగా ఉంచగలుగుతాడు. అందుకని గుడి ఆవరణకి వెళ్ళడము, వెళ్ళి ఆ దర్శనము ప్రదక్షిణలు అయిన పిదప కాసేపు అక్కడ కూర్చుని అనుష్ఠానం చేసుకుని రావడంలో ఉన్నటువంటి ఆంతర్యము. సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవి దివ్య పాదారవిందార్పణమస్తు. శ్రీరామరక్ష.